ఈ కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లాలో సైకిల్ యాత్రని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, టిడ్కో ఇళ్ళు ఈ సమస్య మీద ఈ సైకిల్ యాత్ర జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా మనం మార్చి 17వ తారీఖున ఒక సమగ్రంగా మెమోరాండం కూడా సమర్పించడం జరిగింది. అయితే ఈరోజు కలెక్టర్ గారు ఏదైతే సైకిల్ యాత్ర సందర్భంగా ఆ బృందం దృష్టికి సమస్యలు వచ్చినాయో వాటి మీద ఈ రోజున వాటి చర్చించడం కోసం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈరోజు జరిగిన సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వం అందరూ కూడా ఈ కలెక్టర్ గారితో జరిగిన సమావేశంలో పాల్గొనడం జరిగింది. కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు కూడా పాల్గొన్నారు. ప్రధానంగా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ఇళ్ల సమస్య అంటే ఇవాళ చాలా కాలనీలు ఏర్పడ్డాయి, కానీ కాలనీల్లో మౌలిక సౌకర్యాలు లేవు. అక్కడ టిడ్కో ఇళ్ల దగ్గర లేవు, అలాగే గ్రామాల్లోని కాలనీల దగ్గర కూడా లేవు. ఆ మౌలిక సౌకర్యాలు కల్పించమని చెప్పేసి కలెక్టర్ గారిని కోరాం. అది రేషన్ కావచ్చు, చెత్తబండి కావచ్చు, లేదు పెన్షన్ కావచ్చు, ఆ తర్వాత మంచినీటి సౌకర్యం కావచ్చు. వీటి మీద కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళాం. తప్పకుండా వీటిని మేము పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేస్తామని కూడా చెప్పారు. అలాగే కొన్ని కాలనీలకి దారి మార్గం లేదు, అది కూడా కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళాం, అవి కూడా మేము చూస్తామని చెప్పారు. అలాగే అర్బన్లో టిడ్కో హౌసెస్ సంబంధించి ఇంకా ఇప్పటికీ కూడా లబ్ధిదారులకి అది ఇవ్వలేదు. అలాగే కొన్ని చోట్ల బ్యాంకుల నుంచి కూడా ఒత్తిడి వస్తూ ఉంది. ఈ విషయాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మేము వెంటనే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి టిడ్కో గృహాలని పూర్తయిన వాటిని వెంటనే ఇచ్చే విధంగాను, మిగతా విషయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పారు. దాంతోపాటుగా ఇళ్ల పట్టాలు కానివ్వండి, అలాగే హౌసింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిల మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ బకాయిల విషయం కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. అలాగే అనేక సంవత్సరాల నుండి ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్నటువంటి వారిని పట్టాలు ఇమ్మని చెప్పేసి కోరాం. అభ్యంతరం లేని చోట అది పరిశీలన చేస్తామన్నారు. అలాగే విచ్చలవిడిగా తొలగింపును ఆపాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అందువల్ల కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ భూమిలో ఉన్నప్పటికీ కూడా అనేక ఒత్తిడుల వల్ల తొలగిస్తూ ఉన్నారు, వాటిని అరికట్టాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారిని కోరాం. ఈ రకంగా ప్రధానంగా వేసవి కాబట్టి మంచినీరు, ఇతర మౌలిక సౌకర్యాలు, అలాగే తర్వాత ఇళ్ళు, పట్టాలు, స్థలాలు ఇవన్నీ కూడా మేము కోరడం జరిగింది. అందువల్ల జిల్లా స్థాయిలో మా అధికారుల చేతిలో ఉన్నట్టు అన్నిటి కూడా పరిష్కారం చేస్తాం, ప్రభుత్వం పాలసీగా ఉన్నటువంటి వాటిని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ సమస్యలు త్వరలో పరిష్కారం చేస్తారని చెప్పేసి మేమందరం కూడా ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం.